ఇప్పుడు దాకా మాతోనే పని చేయించుకొని మాతోనే చేయి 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 కలుసుకొని ఒకే కారులో ప్రయాణం చేస్తా ఒకే ఆ టెంట్లో భోంచేసిన ఇటువంటి కార్మికుల గురించి అట్లా మాట్లాడటం ఇంకా బాధాకరంగా ఉంది. మేము ఒకటే అనేది ఫైనల్గా మేము కోరేది ఒకటే, 24 యూనియన్లో ఉన్న 13 డైలీ వర్కర్స్ యూనియన్కి అందరికీ సమవేతనాలు పెంచాలి. ఏదైనా ఎక్కువ అనుకుంటే కనుక ఫస్ట్ ఒక పర్సంటేజ్ డిక్లేర్ చేసిన తర్వాత వారితో ముగ్గురితో కూర్చొని ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది కూడా వారు కూడా సహకరిస్తున్నారు కాబట్టి వారి యొక్క భాగస్వామ్యం చేసుకొని నిర్మాతకి ఇబ్బంది లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ ఏదేమైనా కార్మికుల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేయొద్దని మీ మీడియా పరంగా నిర్మాతలు కోరుతున్నాం.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటండి?
మా కార్యాచరణ ఇప్పుడే ఫోన్ వచ్చింది, రేపు కాదు ఎల్లుండి లేబర్ కమిషనర్ ఆఫీస్కి నిర్మాతలు కూడా వస్తామని చెప్పారట, మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు. మరి ఈలోపు ఇక్కడ ఛాంబర్లో పరిష్కారం చేసుకోండి అని చెప్పేసి లేబర్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈలోపు ఈ రోజు కానీ రేపు కానీ మేము ఇప్పుడు కూడా వారికి చెప్పేది ఒకటే, ఇప్పుడు ఛాంబర్ అధ్యక్షులు భరతభూషణ్ గారికి కానీ దామోదర్ ప్రసాద్ గారికి కానీ మేము ఒకటే చెప్పాము, ఆ మూడు యూనియన్లకి ఏం పెంచుతారు కనుక మీరు ప్రకటిస్తే ఈ కార్యాచరణని ఒక మీ వర్కర్స్ అందరినీ కూడా ఒప్పించేట్టుగా ప్రయత్నం చేసి అందరికీ న్యాయం చేస్తామని చెప్పాము. కాబట్టి ఒకరికి పెంచకుండా ఉండటం అనేది చాలా తప్పు. అది వారి దగ్గర నుంచి ఏం కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము. దాని ప్రకారం అయితే మేము చర్చలకు వెళ్తాం.
సార్, ప్రధానంగా 30% పెంచడం
అంటే సార్, రేపు షూటింగ్లు జరుగుతాయా లేదా?
రేపు షూటింగ్లు జరగవండి, ఏ షూటింగ్లు కూడా జరగవు రేపు, అంత టోటల్గా ఆపేస్తాం. ఇంకా ఈ లోపు కనుక చర్చలు జరిగితే ఆ 30% ఇస్తారు అన్న వాళ్ళకి కూడా వెళ్తాం. లేకపోతే ఆల్రెడీ ఏమైనా షెడ్యూల్ ఉంటే కనుక వారికి ఒక రోజు రెండు రోజులు టైం ఇస్తాము. ఇచ్చి మరి వాళ్ళకి కూడా సడన్గా రేపు ఆల్రెడీ ప్రోగ్రామ్ చెప్పుకొని ఉంటారు కాబట్టి మేము పర్మిషన్ ఇచ్చాం కాబట్టి వారి షెడ్యూల్తో వారితో మాట్లాడి ఇంకా ఆ షూటింగ్ కూడా ఆపడానికి ప్రయత్నం చేస్తామండి. మొత్తం అన్నీ ఆపేస్తాం.
సంపూర్ణ బంద్ అని చెప్పుకోవచ్చా సార్?
ఇంకా ఈరోజు చర్చలు చూసి ఈరోజు చర్చలు కనుక ఏం కాకపోతే సంపూర్ణ బంద్ ప్రకటిస్తామండి. ఇంకా.
సరే.